Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా egg curry అయితే డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. egg curry అయితే ఇలా ట్రై చేయండి, నచ్చుతుంది తప్పకుండా. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఎగ్గునంతా కూడా నేను ఏదో ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. నేను అంతా కూడా తురిమేసుకోవాలన్నమాట. ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, నా దగ్గర కరివేపాకు లేదు. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి ఫ్రై అవ్వాలన్నమాట, ఫ్రై అయితేనే బాగుంటుంది. చూసారా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇందులో కొంచెం కారం అలాగే ధనియా పౌడర్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇవంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఇదంతా కలిసేలా కలుపుకొని గరం మసాలా అలాగే కారం ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఇవంతా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఎగ్ అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా వేసేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఆయిల్లో కొంచెం మగ్గవాలన్నమాట. అలా మగ్గితేనే బాగుంటుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూసారా, తొందరగా కుక్ అవుతుంది, ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. చూసారా, ఫైనల్గా ఇలా ఉందన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.